యుఎస్ఏకు చెందిన భద్రాద్రి శ్రీ రామ టెంపుల్ నిర్వాహకులు రామయ్య పేరిట కోట్ల రూపాయల విరాళాలు సేకరిస్తున్నారని భద్రాద్రి ఆలయ ఈవో రమాదేవి ఆరోపించారు. ఈ విషయంలోనే యుఎస్ఏ ఆలయ నిర్వాహకులపై మండిపడ్డారు. Bhadradri Sri Rama temple of USA పేరుతో భద్రాచలంలోని ఆర్య వైశ్య సత్రంలో సీతారాముల కళ్యాణం చేసేందుకు సిద్ధపడగా ఈవో అడ్డుపడ్డారు. ఈ మేరకు రాష్ట్ర దేవాదాయ శాఖ కమిషనర్కు ఫిర్యాదు చేశారు. భద్రాద్రి పేరుతో విరాళాలు సేకరించిన కఠిన చర్యలు తీసుకుంటామని ఆలయ ఈవో రమాదేవి తెలిపారు.
డబ్బులు ఎందుకు తీసుకుంటున్నారండి, మరి పేరు పెట్టుకొని చేస్తున్నారు, మరి డబ్బులు ఎందుకు అంటే వారు ఏమంటున్నారంటే, మరి మేము కన్స్ట్రక్షన్ చేయడానికి మాకు చాలా ఖర్చులు అవుతాయి కదా, మరి మేము అందుకే ఇవి కలెక్ట్ చేస్తున్నాము అంటున్నారు. దానికి మాకు సంబంధం లేదండి. ఈ సీతారామచంద్ర స్వామి వారికి ఎటువంటి ఖగోళ యాత్రకు కానీ భద్రాచలం కాకుండా ఇంకెక్కడ ఉన్నా కూడా భద్రాద్రి రామ అనే పేరుతో ఉన్నటువంటి దేవాలయాలు, శ్రీరామ భద్రాద్రి శ్రీరామ అనే దేవాలయాలకు ఎటువంటి వాటికి కూడా మన దేవస్థానానికి సంబంధం లేదని మీకు క్లారిటీ ఇవ్వడం కోసం మేము ఇది ఆర్గనైజ్ చేయడం జరిగింది. మరి ఇక్కడ ఈ 17వ తారీఖు కూడా కళ్యాణం జరుగుతుంది. మరి సేమ్ అభిజిత లగ్నం అంటే అది అందరూ పెట్టుకోవచ్చు, కళ్యాణం అంటే అందరూ చేసుకోవచ్చు, కానీ భద్రాద్రి శ్రీరామ అని మేము కొంచెం అబ్జెక్షన్ చేస్తున్నాము. అందులో మీరు చూస్తున్నారు, ఫోటో కూడా చూస్తున్నారు మీరు క్లియర్గా. ఇది.